హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియోలో వచ్చి డ్రై ఫ్రూట్స్ లడ్డు ప్రిపరేషన్ చూపిస్తున్నా. వీడియోలో చూపిస్తున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నేను 100 100 గ్రామ్స్ తీసుకున్నా. మీరు ఇంకేమైనా యాడ్ చేసినా యాడ్ చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. తర్వాత డేట్స్ వచ్చి ఒక 1.5 ప్యాకెట్ పడుతుందండి, అంటే 250 గ్రామ్స్ పడుతుంది అన్నట్టు. గింజలు తీసేసి అది కూడా పక్కన పెట్టేసుకోండి. గసగసాలు 100 గ్రామ్స్ తీసుకోండి. గింజలు తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత బాదము, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కట్ చేసుకున్న బాదము, జీడిపప్పు, పిస్తా పప్పు, పుచ్చపప్పు, అన్నీ సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ వేసేసి ఒక 5-10 మినిట్స్ ఫ్రై చేయండి. మంచిగా వేగాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ మాత్రం రావద్దు. కొద్దిగా ఒక 5-10 మినిట్స్ అంతే, కొంచెం పచ్చివాసన పోవాలి వాటిలో, అంత వేయించేసి దించే ముందు గసగసాలు ఉన్న కొబ్బరి యాడ్ చేయండి. గసగసాలు కొబ్బరి ముందే యాడ్ చేస్తే ఏంటంటే వేడికి తొందరగా మాడిపోయి లడ్డు అంత టేస్టీగా ఉండదు. అందుకని చెప్పి దించే ముందే యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ అట్లా, ఒక 2 మినిట్స్ అట్లా వేయించేసి దించేయడమే. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు మాత్రము ఖచ్చితంగా పెద్దవాళ్ళే కానీ చిన్నవాళ్ళే కానీ రోజు ఒక్కటి తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అంటే పెద్దవాళ్ళలో కాళ్ళు లాగడము, నీరసము అలాంటివి ఉంటాయి కదా, అవి చాలా వరకు తగ్గిపోతాయి. చిన్న పిల్లలకు మాత్రం డ్రై ఫ్రూట్స్ ఎంత మంచివో అందరికీ తెలిసిన విషయమే. చిన్నపిల్లలకు కూడా రోజు ఒకటి లంచ్ బాక్స్లో పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకు కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. తర్వాత అంతా కలిపేసి మనం ఇదంతా ఒక చల్లారే వరకు ఒక 5 మినిట్స్ తీసి పక్కన పెట్టండి. మనము డేట్స్ ఉంటాయి కదా, గింజలు తీసేసి వాటిని ఒకసారి మిక్సీ పట్టండి. మొత్తము ఒక 1.5 ప్యాకెట్ పడుతుంది అన్న కదా, అన్ని గింజలు తీసేసి మిక్సీ పట్టేసి ఇంకొక చిన్న కడాయి తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి మనం మిక్సీ పట్టిన డేట్స్ పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలిపేసేయండి. కలిపితే ఏంటంటే అది కొంచెం లూజ్గా అవుతూ ఉంటుంది, అంటే గట్టి థిక్నెస్గా కాకుండా కొంచెం లూజ్గా అవుతుంది. అప్పుడు దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న బాదము ఇదంతా ఉంటుంది కదా, ఇవి వేసేసి మనకి ఇది ఒక లడ్డు కలిపేలాగా రావాలి. అంటే ఎట్లా మనకు తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. ఉండ కట్టడానికి ఒకసారి ట్రై చేయండి. ఉండ వచ్చింది అని అంటే ఇంకా ఈ పేస్ట్ మొత్తం దాంట్లోకి పట్టేసి ఉండ వచ్చేసేలాగా ఉంటుంది. అప్పుడు దాన్ని మనం ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గాలికి పెట్టేసుకోండి. అంత వేడి మీద మనం కట్టలేం కాబట్టి ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గాలికి పెడితే చేతికి మనం కొంచెం నెయ్యి రాసుకుంటూ ఉండగట్టేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. బయట షాప్లో కొనుక్కోనే కంటే మనం 100 100 గ్రామ్స్ అన్నీ తీసుకొచ్చుకొని ఇంట్లో చేసుకుంటే మనకు ఒక 1.5 కేజీ పైనే అవుతుంది లడ్డు, అంత ఎక్కువ అవుతాయి క్వాంటిటీ కూడా. మనకు నచ్చిన సైజులో ఉండలు కట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని చెప్పి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.